Hello అందరికీ, welcome back to our channel. Bread హల్వాని ఎప్పుడు తినాలనిపించినా, మనకు ఏ స్వీట్ చేసుకోవాలనిపించినా ఇదైతే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బ్రెడ్ హల్వాని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బ్రెడ్స్ అయితే ఇలా నేను బ్రౌన్ బ్రెడ్ని అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఏ బ్రెడ్స్ ఉన్నా తీసుకోవచ్చండి. నేనైతే ఈ బ్రెడ్లను ఆరు తీసుకున్నాను. వీటిని ఈ రకంగా నాలుగు పీసుల్లాగా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటినీ ఈ రకంగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా నూనె మొత్తం కాగిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చుకోవాలండి. టూ సైడ్స్ తిప్పుకుంటూ కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా అయితే బ్రెడ్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో ప్యాన్ పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి కాగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కొన్ని వేసుకొని వాటిని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు దాకా షుగర్ని అయితే వేసుకోవాలండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ అనేది బాగా చిక్కపడే వరకు అయితే మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇందులోనే ఇలాచి కూడా వేసుకోవాలండి. పాకం అనేది చిక్కపడ్డ తర్వాత బ్రెడ్స్ని అయితే వేసుకోవాలి అన్నిటినీ ఈ రకంగా. ఈ బ్రెడ్స్ని వేసుకున్న తర్వాత టూ మినిట్స్ ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మొత్తం అయితే మెత్తగా వేగాయి. ఇప్పుడు ఇందులో పాలైతే వేసుకోవాలండి. నేను ఒకటిన్నర కప్పుల దాకా పాలైతే తీసుకున్నాను. ఫస్ట్ ఒక కప్పు పోసేసి తర్వాత కొద్దిగా వేసుకొని మొత్తం అయితే బాగా కుక్ చేసుకోవాలి, మెల్లిమెల్లిగా కలుపుకుంటూ. ఇలా అయితే బ్రెడ్ హల్వాని చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా తయారవుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం అయితే కుక్ చేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని అయితే లాస్ట్కి వేసుకోవాలి. ఇలా సింపుల్గా పర్ఫెక్ట్గా హల్వానైతే చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే మాత్రం కామెంట్, లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.